నమస్కారం. ఉద్దానం ఎయిర్పోర్ట్ అవగాహన సదస్సు కార్యక్రమం కార్యక్రమానికి చేసిన మన అందరి అభిమాన నాయకులు, ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ బాహుబలి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్కరే, మన అందరి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి, దాదాపు ఐదు ఆరు శతాబ్దాలుగా రెండు కుటుంబాలు కూడా కలిసికట్టుగా పనిచేసినటువంటి తరుణంలో మళ్ళీ ఒక చక్కనైన ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికే విధంగా ఈ రోజు కలిసి పనిచేసే అవకాశం మళ్ళీ దక్కింది. మరి సోదరిమణి శిరీషక్క గారు, అలాగే ఎస్పీ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, ఎంతో మంది అధికారులు అందరూ కూడా వచ్చారు. వీటన్నిటికంటే మించి ఈ రోజు ఉద్దానం ఎయిర్పోర్ట్ ఎక్కడైతే అనుకుంటున్నామో ఆ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులు, రైతులు అందరికీ కూడా సోదర సోదరి మళ్ళీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మొన్న జరిగినటువంటి ఎన్నికల తర్వాత భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసిన తర్వాత ఢిల్లీ స్థాయిలో కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఒక కీలకమైనటువంటి పొజిషన్ లో ఉన్న సందర్భంలో మనకు కేంద్ర మంత్రి పదవి వచ్చింది. ఆ కేంద్ర మంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారు మరొక ఆలోచన లేకుండా శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా గెలిచినటువంటి నాకు ఇస్తే ఆ రోజు కేవలం ఆనందపడింది నేను ఒక్కడినో నా కుటుంబమో కాదు, యావత్ శ్రీకాకుళం జిల్లా అంతా కూడా నా బిడ్డకు వచ్చిందనే ఆనందం మీరు అందరూ కూడా వ్యక్తపరిచారు. అటువంటిది ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే దానికి కారణం మన శ్రీకాకుళం జిల్లా ప్రజలు. అది గుర్తుపెట్టుకొని కేంద్ర మంత్రి పదవిలో నేను కూర్చున్న తర్వాత సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మన శ్రీకాకుళం జిల్లాలో పది కాలాల పాటు నిల్చుండిపోయే విధంగా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఒక ప్లాన్ చెప్పారు. రాష్ట్రంలో ఈ రోజు ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఆ ఏడు కాస్త పద్నాలుగు చేయాలనంటే సార్ మనం ఏడుని పద్నాలుగు చేద్దాం, కానీ నాదొక కోరిక ఉంది, అందులో ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లా ఎయిర్పోర్ట్ కూడా ఉండాలని చంద్రబాబు నాయుడు గారికి చెప్తే, నువ్వు చెప్పకపోయినా నా మనసులో కూడా అది ఉంది, శ్రీకాకుళంలో ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ నిర్మిద్దామని చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన ఎలా ఉండిందనంటే, మన శ్రీకాకుళం జిల్లాలో మూలపేట పోర్ట్ వస్తుంది, మూలపేట పోర్టుకి అనుసంధానం చేస్తే ఎయిర్పోర్ట్ కట్టమని ఆ రోజు ఒక సూచన ఆయన నాకు చెప్పడం జరిగింది. అది చెప్పిన వెంటనే అచ్చెన్నాయుడు గారితో మేమిద్దరం కూడా మాట్లాడాం. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడితే శ్రీకాకుళంలో ఎయిర్పోర్ట్ కోసం ఆయన ముందుకు వెళ్ళమన్నారు, కాకపోతే మూలపేట పోర్టుతో పాటు అనుసంధానం చేసి అక్కడ కట్టమంటున్నారనంటే అచ్చెన్నాయుడు గారు వెంటనే ఒకే మాట అన్నారు, మన టెక్కలి నియోజకవర్గానికి మూలపేట పోర్టు వస్తుంది, అది సరిపోతుంది, ఎయిర్పోర్ట్ గాని వస్తే మనం ఖచ్చితంగా పలాసలో ఏర్పాటు చేద్దాం, ఆ ప్రాంతాన్ని కూడా మనం డెవలప్ చేయాలని చెప్పి ఆయన కూడా సలహా ఇచ్చిన వెంటనే శిరీషక్కకు అడిగాం. శిరీషక్కకు అడిగి ఈ రోజు ఎయిర్పోర్ట్ అని అంటే సవా లక్ష ప్రశ్నలు వస్తాయి, సవా లక్ష ఎదుర్కొనే కష్టాలు వస్తాయి అని చెప్పితే కష్టాలు రోజు వస్తాయి కానీ ఎయిర్పోర్ట్ లాంటి అవకాశం మరి ఇప్పుడు కూడా రాదు. అటువంటి ఎయిర్పోర్ట్ నిర్ణయించుకొని పలాసలో పెడుతున్నారనంటే ఎంత కష్టమైనా పర్వాలేదు, పలాస అందరినీ కూడా కన్విన్స్ చేసుకొని వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్పి మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎట్టి పరిస్థితుల్లో పలాసలోనే ఎయిర్పోర్ట్ ని ఏర్పాటు చేయాలని కంకణం కట్టుకొని ఆ రోజు నుంచి కూడా మీ అందరి కోసం, మీకు తెలిసినా తెలియకపోయినా ప్రతి రోజు కూడా ఎయిర్పోర్ట్ కోసం అన్ని రకాలుగా కూడా మీకోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి సోదరి మన శిరీషక్క గారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే పలాస అని అనుకున్నాం, కానీ మనం నిర్ణయించినట్టుగా ఏదో ఎక్కడే పెట్టేయాలి అక్కడే పెట్టేయాలంటే కుదరదు. ఒక ఫ్లైట్ దిగాలన్నా, ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలన్నా దానికి సవా లక్ష స్టడీస్ చేయాలి. అన్ని స్టడీస్ చేసిన తర్వాత వెదర్ చూసి, వాతావరణం చూసుకొని, గాలి తాలూకా పరిస్థితి చూసుకొని, అక్కడ ఉన్న భూమి తాలూకా పరిస్థితి, సాయిల్ అన్ని కూడా చూసుకొని అన్ని అనుకూలంగా ఉంటేనే ఎక్కడైనా ఒక ఎయిర్పోర్ట్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఎయిర్పోర్ట్ పెట్టడానికి అన్ని కూడా పరిశీలిస్తే ఆ రోజు ఇప్పుడు ఏదైతే మనం గ్రామాలు అనుకున్నామో ఆ గ్రామాల దగ్గర చక్కగా ఉంటుందని ఎయిర్పోర్ట్ వాళ్ళను కూడా పిలిపించి వాళ్ళతో కూడా ఇనీషియల్ గా ఒక స్టడీ చేయిస్తే ఆ ప్రాంతంలో పెడితే బాగుంటుందని వాళ్ళు చెప్పిన తర్వాత ఆ రోజు మొట్టమొదటి అడుగు వేసాం ఇక్కడ ఉద్దానంలో ఒక ఎయిర్పోర్ట్ పెట్టాలని. ఆ రోజు వేసిన తర్వాత అనుకున్నాం ఒక గ్రామాల పరంగా సరే ఈ ప్రాంతంలో వస్తే బాగుంటుందని అనుకున్నాం, కానీ ఎగ్జాక్ట్ గా ఏ గ్రామాలు, ఎగ్జాక్ట్ గా ఏ రైతులు, ఏ భూమి వస్తుందో అది సర్వే చేస్తే కానీ తెలియదు. అయితే సర్వే చేస్తే భూమి తీసుకున్నట్టు కాదు కదా, సర్వే చేయడానికి ముందు అధికారులు పంపిద్దాం. అధికారులు పంపించిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకొని ఎవరికి భూమి పోతుందో, ఎవరు నష్టపోతున్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళు ఏ రకంగా కోరుకుంటున్నారో దాని పరంగా చేద్దామని ఒక ఆలోచన పరంగా అధికారులకు పంపిస్తే మిగిలిన విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. పిల్లలు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరి గురించి అయినా ఆలోచించుకొని మన ఎట్టి పరిస్థితుల్లో ఈ వస్తున్నటువంటి అవకాశాన్ని మనం విడిచిపెట్టుకోకుండా ఎయిర్పోర్ట్ ని ఈ టైంలో వచ్చిన ఇది ప్రతిరోజు వచ్చే అవకాశం కాదు. ఈ రోజు మినిస్టర్ గా నేనున్నాను, కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్ కి మినిస్టర్ గా నేనున్నాను. ఒక పక్కన అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, ఆయన తాలూకు సహకారం అనుకుంది. అలాగే గౌతు వారి కుటుంబం వాళ్ళ తాలూకు సహకారం ఉంది. అన్నిటికంటే మించి చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి, మనందరికీ కూడా పేదలకి పెన్నిది, ఎవరికి ఎప్పుడు ఏ కష్టం ఉన్నా వాళ్ళకి న్యాయం ఎలా చేయాలి అని ఆలోచించే, నిత్యం ఆలోచించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తాలూకు సహకారం మనకు ఉంటుంది. ఈ టైంలో కానీ మనం చేసుకోలేకపోతే మరొకసారి ఇటువంటి అవకాశం కూడా మళ్ళీ రాదు. ఆ రోజు మనం అందరం కూడా మళ్ళీ బాధపడతాం. ఆ రోజు వీళ్ళు ఎవరైతే ఊర్లోకి వచ్చి మీకు వద్దని చెప్తున్నారో వాళ్ళు ఎవరు కూడా ఉంటారు మీ పక్కన. మళ్ళీ మన పిల్లలు పెద్దలయ్యి ఉద్యోగాలకు వచ్చే టైంలో ఎవ్వరు కూడా కనబడరు. మళ్ళీ మీరుంటారు, మేము ఉంటాం. మనం మనమే మళ్ళీ మాట్లాడుకుని అయ్యా మళ్ళీ రికమెండ్ చేయండి అని చెప్పి ఎవరికో అడుక్కోవాలి. అటువంటి అవకాశం, సువర్ణమైనటువంటి అవకాశం ఎయిర్పోర్ట్ ద్వారా మనకు వచ్చింది. మనకు కావాల్సినటువంటిది అందరికీ ఇబ్బంది పెట్టి తీసుకుందామని కాదు, భయపెట్టి తీసుకుందామని కాదు, బెదిరించి తీసుకుందామని కాదు.
అందరినీ కూడా మెప్పించి నచ్చజెప్పి వాళ్ళకి భవిష్యత్తుని గురించి చెప్పి ఏ లాభం అయితే చేకూరుతుందో వాళ్ళందరికీ కూడా వివరించి వాళ్ళ సపోర్ట్ తీసుకొని చేయాలన్నది ఏకైక మార్గం. అదే మార్గాన్ని మేము ఎంచుకున్నాం. కాబట్టి మీరెవ్వరు కూడా అనుమాన పడాల్సినటువంటి అవసరం లేదు. ఇది మీ ప్రాజెక్టు, మీ అందరికీ మేలు చేసే ప్రాజెక్టు. మీకందరికీ కూడా న్యాయం చేసిన తర్వాత ఏ అడుగులైనా ముందుకు పడతాయి తప్ప ఎవ్వరం కూడా మీకు వ్యతిరేకించి ఒక్క పని కూడా చేయమనేది ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందులోనే ఒక మంచి కాన్సెప్ట్ కూడా ఆలోచించాం. అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పారు, ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో వందకు వంద శాతం ఎవరికైతే భూమి పోతుందో వాళ్ళ తాలూకా బాధ వర్ణాతీత వర్ణాతీతం. తాతల కాలం నుంచి వచ్చినటువంటి భూమి, ఒక సెంట్ అయినా ఒక ఎకరా అయినా ఒక భూమితో ఉన్నటువంటి అటాచ్మెంట్ మరి ఏది వస్తువుతో కూడా ఎక్కడ కూడా ఉండదు. ఎంతో సెంటిమెంట్ తో కూడినటువంటి ఒక భూమి అంటే అటువంటి భూమి మొత్తం కూడా పోగొట్టుకున్నామనంటే ఆ బాధ ఎలా ఉంటుందో మరి మనం వర్ణించలేం. అటువంటి వాళ్ళకి మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నామో భూమి, అందులోనే తిరిగి కొంత భాగం వాళ్ళకి కూడా ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. అది కూడా మీ అందరితో కూడా మాట్లాడి ఎలా చేస్తే బాగుంటుందని అది కూడా చేద్దాం. ఇక రేటు విషయానికి వస్తే అది కూడా ముందు ఏ రైతులకు పోతున్నారు, ఎంతమంది పోతున్నారు, ఎక్కడ పోతుందో తెలిస్తేనే కదా ఏదైనా మాట్లాడడానికి. ఎక్కడ పోతున్నారు, ఎవరు పోతున్నారు మీకు తెలియదు, ఇప్పుడు చెప్పడానికి మాకు కూడా తెలియదు. ఈ కన్ఫ్యూజన్ లో మీరు రానివారు ఏం చేస్తున్నారు అనేది మాకు తెలియడానికి అక్కడ పంపిస్తే ఏ విషయం కూడా జరగట్లేదు. అందుకనే దీనికి ఒక ప్రాసెస్ ఉంది. ముందుగా అధికారులు గ్రామాలు వస్తారు, మిమ్మల్ని అందరినీ కూడా పెట్టి ఎక్కడ వస్తుందో చూసి ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేసి లిస్టులు తయారు చేసి తర్వాత మళ్ళీ రైతులతో చర్చించి అందరూ కూడా ఏకీభవించే విధంగా ఏ రకంగా చేస్తే బాగుంటుందో, ప్రభుత్వం కూడా ఏ రకంగా చేస్తుందో ఆ లాస్ట్ గా అక్కడికి ఒక మాటకు వచ్చిన తర్వాత అప్పుడు డిస్కస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి ఇవన్నీ కూడా చేద్దాం. అయితే నా తాలూకా కల ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లోనే ఈ కాలంలోనే ఈ ఎయిర్పోర్ట్ ని పూర్తి చేసి మొదటి ఫ్లైట్ కూడా ఆ టైంలోనే నడిపించాలనేది నా తాలూకా ఇది. అందుకనే మా దగ్గర ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సంస్థ ఉంది. వాళ్ళకి ఇక్కడ భూమి రెడీగా లేకపోయినా అన్ని కూడా సిద్ధం చేస్తున్నాం. భూమి ఇస్తేనే వెంటనే పని మొదలు పెట్టాలన్న విధంగా వాళ్ళందరికీ కూడా సిద్ధం చేస్తున్నాం, నిధులతో పాటు అన్ని కార్యక్రమాలు కూడా. కానీ భూమి లేనిదే ఏది కూడా చేయలేము. కానీ ఆ ఫాస్ట్ గా జరగాలనంటే తరువాత జరిగే ప్రాసెస్ కూడా మీరు అందరూ కూడా సహకరించి ఎంత తొందరగా మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా మనం కంప్లీట్ చేయగలిగితే వర్క్ కూడా ఇమీడియట్ గా చేద్దాం. మనం తర్వాత వచ్చే ఉద్యోగాలు కాదు, కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి కూడా మన ప్రాంత వాసులకి అత్యధికంగా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి నేను కల్పిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎంతో మంది చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు కేవలం క్లీనింగ్ ఉద్యోగాలు అంటున్నారు, అది కాదు, చదువుకొని స్కిల్ ఉన్న ఉద్యోగాలకు కూడా ఇది అవకాశం వస్తుంది. కాబట్టి అందరూ కూడా కేవలం మన ప్రాంతమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అందరూ వచ్చే అవకాశం ఉంటుంది. నాకు ఇంకో ఐడియా కూడా ఉంది. ఎయిర్పోర్ట్ అయిపోయిన తర్వాత ఒక ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ అంటే పైలట్లు కూడా నేర్చుకోవడానికి ఇక్కడ ఒక స్కూల్ కూడా పెట్టాలనేది నా తాలూకు ఆలోచన.
అది కూడా ఉంటే నిత్యం ఫ్లైట్ లో వస్తున్నా రాకపోయినా సరే పిల్లలు వచ్చి వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అది కూడా చేయించే పరిస్థితి ఉంటుంది. దానితో పాటు అడిషనల్ గా కొన్ని ఇండస్ట్రీస్ వస్తాయి. ఆ ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ తేవడానికి అవకాశం ఉంటుంది. మన పోర్ట్ వచ్చిన తర్వాత కార్గో కూడా ఇక్కడ మనం పంపించవచ్చు. ఎన్నో బ్రహ్మాండమైన అవకాశాలు. అవకాశం ఎప్పుడైనా ఉంటే మీకు మిగిలిన ఎయిర్పోర్ట్ లో కూడా కొంతమంది తీసుకెళ్లి చూపిస్తాను ఏ రకంగా అభివృద్ధి చెందాయని. కేవలం ఎయిర్పోర్టే కాదు, ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఎలా అభివృద్ధి చెందాయని. ఈ రోజు ఐదు వందల నలభై నాలుగు మంది ఎంపీలు ఉన్నారు. ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఎయిర్పోర్ట్. అందరూ కూడా నా దగ్గరికి వచ్చి మామూలుగా అనుకుంటారు, అందరూ కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అని అంటే ఏం పెద్ద పని ఉండదేమో. ఈ రోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా నేను ఢిల్లీలో కూర్చున్నానంటే, ముఖ్యమంత్రిగా ఏ రాష్ట్రం నుంచి అయినా ఒక వ్యక్తి ఢిల్లీలో వస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్తారు, మెయిన్ డిపార్ట్మెంట్. హోమ్ మినిస్ట్రీకి వెళ్తారు, అది మెయిన్ డిపార్ట్మెంట్. లేకపోతే కొన్ని పెద్ద పెద్ద అగ్రికల్చర్ మినిస్ట్రీకి వెళ్తారు. కానీ అన్ని తిరిగి వచ్చింది మళ్ళీ మన దగ్గరికే వస్తారు. సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కలవకుండా ఏ ముఖ్యమంత్రి కూడా ఢిల్లీ దాటి వెళ్ళట్లేదు. ఎందుకంటే సివిల్ ఏవియేషన్ ఈ రోజు అంత ఇంపార్టెంట్ మినిస్ట్రీగా ఉంది. ఏ రాష్ట్రమైనా ఈ రోజు అభివృద్ధి చెందాలనంటే కొత్తగా ఎయిర్పోర్ట్లు నిర్మించాలని ఆలోచిస్తుంది. ఉన్న ఎయిర్పోర్ట్లు పెద్దవి చేయాలని వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు. అలాగే మొన్ననే మేము ఒరిస్సా భువనేశ్వర్ లో ఒక ప్రోగ్రాం పెట్టాం. భువనేశ్వర్ లో ఈస్టర్న్ కాన్ఫరెన్స్ పెట్టి బీహార్, భువనేశ్వర్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఆ రాష్ట్రాలన్నీ కూడా అక్కడ పిలిస్తే ఒరిస్సా రాష్ట్రం వాళ్ళందరూ కూడా హోస్ట్ చేశారు. కాబట్టి అక్కడ ఒక మినిస్టర్ సీఎం గారు అటెండ్ అయ్యారు. సీఎం తో పాటు మినిస్టర్ కూడా అటెండ్ అయ్యాడు. ఆ మినిస్టర్ ఇక్కడ బరంపూర్ నుంచి అతను ఎమ్మెల్యేగా అయితే మినిస్టర్ అయ్యాడు. ఆయన నా పక్కన కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు పక్కన వచ్చి, అయ్యా మీరేమో ఒక ఎయిర్పోర్ట్ మీ దగ్గర నిర్మించుకోవాలనుకుంటున్నారు, నా తాలూకు మాట కూడా వినండి, మా బరంపురం ఏమో మీ దగ్గర నుంచి పెద్దగా దూరం లేదు, మీకేమైనా భూమి తాలూకు సమస్యలు ఉంటే చెప్పండి, భూమి అంతా మా దగ్గర రెడీగా ఉంది, ఆ ఎయిర్పోర్ట్ ఏదో మా దగ్గర నిర్మించారు. నేనే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా నా కాన్స్టిట్యున్సీలో నేను పెట్టుకుంటా అంటే అంత ధైర్యంగా నువ్వు వచ్చి అడిగావనంటే ఎయిర్పోర్ట్ గురించి ఎంత ఆతృత వాళ్ళలో ఉందో మీరు చూడండి. ఒక ఎయిర్పోర్ట్ కానీ వాళ్ళ ప్రాంతానికి పెట్టుకుంటే మరి ఇంకేం చేయక ఆటోమేటిక్ గా చాలా డెవలప్మెంట్ ఎయిర్పోర్ట్ కి సంబంధించి జరుగుతుంది. అందుకని ఆ ఎమ్మెల్యే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మినిస్టర్ గా ఉండి నాకు చెప్పేది అయితే చూద్దాంలే, ఇంకోటి ఏదైనా చూద్దాం, మా ఏరియాకి మాత్రం తీసే పరిస్థితి లేదు, అది ఎట్టి పరిస్థితులు అక్కడ రావాల్సిందే, మీకు అవసరమైతే భరత్పురం నుంచి ప్రత్యేకంగా వేరే రోడ్డు అయినా వేస్తాను, మా దగ్గరికి వచ్చి మీరు అక్కడ నుంచి ఎగరండి అని చెప్పి ఆయన కూడా నేను చెప్పడం జరిగింది. అంటే ఎక్కడైనా సరే మీరు చూసుకోండి, ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్లు పెట్టాలని ఎందుకు ఆలోచిస్తున్నారు అని అంటే కేవలం అందరూ గాల్లో ఎగురుతారని కాదు, ఆ ప్రాంతానికి ఎయిర్పోర్ట్ వస్తే దానికి సంబంధించి చాలా ఇండస్ట్రీస్ వస్తాయి, ఉద్యోగ అవకాశాలన్నీ కూడా పెరుగుతాయని ఏ ముఖ్యమంత్రులు చూసినా, ఎంపీలు చూసినా, ఆఖరికి మా స్పీకర్ ఓం బిర్లా గారు ఉన్నారు.
ఓ స్పీకర్ గారు కూడా రోజు నాకు పిలిపించి మా దగ్గర ఎయిర్పోర్ట్ ఇవ్వండి అంటే మొన్నే శాంక్షన్ చేసి అక్కడ కూడా ఎయిర్పోర్ట్ కట్టిస్తున్నాం. అలాగే మోదీ గారి దగ్గర వారణాసి ఆయన కాన్స్టిట్యున్సీ, ప్రధానమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో కూడా వారణాసిలో ఆ బిల్డింగ్ చిన్నదైపోయిందని అంటే ఇప్పుడు కొత్తగా మళ్ళీ పెద్ద బిల్డింగ్ కూడా మోదీ గారి తాలూకు కాన్స్టిట్యున్సీలో ఈ రోజు కడుతున్నాం. అంటే ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి అన్ని ఏరియాల్లో కూడా అందరి తాలూకా దృష్టి మా ఎయిర్పోర్ట్లు ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే సెంటర్స్ గా ఇవి తయారవ్వాలి. దేశం అంతా నేను చూస్తున్నాను, అండమాన్ నుంచి కాశ్మీర్ వరకు, తిరువనంతపురం నుంచి గౌహటి వరకు ఎక్కడెక్కడో ఎయిర్పోర్ట్లు కడుతున్నాం. మరి అటువంటి మినిస్టర్ గా ఉండి నా జిల్లాలో, నా కాన్స్టిట్యున్సీలో, నా పలాసలో నేను కట్టుకోకపోతే చరిత్ర ఏ రకంగా నన్ను కోస్తుందో ఒక్కసారి మీరు గమనించాలి. ఆ రోజు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఎర్రన్నాయుడు గారికి ఒక అవకాశం ఉంటే దేని మీద దృష్టి పెట్టారు? ఉద్దానం మీద దృష్టి పెట్టి ఉద్దానానికి ఆ రోజు దాహం తీర్చాలని ఆయన పెట్టినటువంటి మొట్టమొదటి సంతకం ఆ రోజు వాటర్ స్కీమ్ చేసి ఈ రోజు అందరికీ కూడా దాహం తీర్చే విధంగా కార్యక్రమాన్ని చేశారు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చిన వాడు. టెలివిజన్ మినిస్టర్ గా అయ్యానంటే మన జిల్లాలో కూడా చరిత్రలో ఉండిపోయే విధంగా, అసలు ఇప్పటికీ కూడా చాలా మందికి చెప్తే నమ్మశక్యంగా ఉండట్లేదు వాళ్ళకి శ్రీకాకుళం ఏంటి, ఎయిర్పోర్ట్ ఏంటని. వాళ్ళకి నిరూపించాలి శ్రీకాకుళం అంటే అప్పుడెప్పుడు లాంటి శ్రీకాకుళం కాదు, రూపురేఖలు మారాయి. శ్రీకాకుళంలో మా తాలూకా ఊపు, మా తాలూకా జోరు అంతా మారిందనేది మనం కూడా రేపు చూపించాలి. ఉద్దానం అని అంటే కేవలం కిడ్నీ సమస్యలతోనే ఉన్నటువంటిది కాదు. ఉద్దానం అని అంటే అక్కడ ఒక ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడ ప్రజలు కూడా ఈ రోజు అభివృద్ధి వైపు సైకిల్ చేస్తూ ముందుకెళ్తున్నారనే సంకేతం మనం అందరం కూడా పంపించాలి. ఉద్దానం ఎయిర్పోర్ట్ అనే మనం అందరం అనాలి. ఉద్దానం ప్రజలకు అంకితం చేసే ఎయిర్పోర్ట్ ఇది. ఉద్దానం ఎయిర్పోర్ట్ గానే ఉంటుంది, అందరికీ న్యాయం చేసే విధంగా ఉంటుంది. ఆ ధైర్యం చెప్పడానికి అందరం కూడా వచ్చాం. చేసే వాళ్ళు, దీనికి వ్యతిరేకించే వాళ్ళు ఇప్పుడు కూడా ఉంటారు. అయినప్పటికీ కూడా అందరినీ కలుపుకొని వెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. నాకు తెలిసి మనం స్పష్టంగా దీని తాలూకా బెనిఫిట్స్ ఏంటో వాళ్ళందరికీ కూడా చెప్తే నో చెప్పే పరిస్థితి ఎవ్వరి దగ్గర ఉండదు. ఎందుకనంటే అందరికీ కూడా ఉద్యోగాలు అవసరం ఉంది, అందరికీ డెవలప్మెంట్ అవసరం ఉంది. వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసుకొని మీ అందరిలో ఉండే ఒకే ఒక్క అనుమానం, రైతులు ఎవరైతే భూమి ఇస్తున్నారో వాళ్ళకి న్యాయం ఎలా చేస్తారనేది. రైతులు లిస్టు రానివ్వండి, సర్వే జరగనివ్వండి, అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా కూర్చొని ప్రభుత్వం ఏం చేస్తుందో అది కూడా మీకు స్పష్టంగా చెప్పి దాని తర్వాతనే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం తప్ప మీరు అంగీకరించకుండా ఏ ఒక్క అడుగు కూడా ముందుకు వేయమని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తూ మంచి వాతావరణంతో ప్రాజెక్టు నిర్మించుకోవాలి. ఉద్దానంలో ఈ ఎయిర్పోర్ట్ కానీ నిర్మించుకుంటే దేశ స్థాయిలో దీని తాలూకు వైబ్రేషన్స్ ఉంటాయి. జిల్లాలో ఇండస్ట్రీ పెట్ట పెట్టొచ్చు అన్న ధైర్యం చాలా మందికి కలుగుతుంది. ఇప్పుడైతే ఎవరు సాహసం చేయట్లేదు. మేము కాళ్ళు వేళ్ళు పట్టుకొని పిలిచి శ్రీకాకుళంలో పెట్టుబడి పెట్టి ఒక ఇండస్ట్రీ పెట్టండి అంటే అందరూ కూడా మీరైతే పిలుస్తారు, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాకేమో తరిమేస్తారు, మాకు తెలిసిందే ఇదంతా కూడా పద్ధతి, ఎందుకయ్యా మాకు అనేసి పెద్ద పెద్ద వాళ్ళకి పిలిచినా సరే ఎవరు రావట్లేదు. అటువంటిది మనం కానీ ఇది చేసుకోగలిగితే వాళ్ళకు కూడా నమ్మకం వస్తుంది.
జిల్లాలో అభివృద్ధి వైపు ఇలా సహకరిస్తున్నారు, ఒక ప్రాజెక్ట్ అని అంటే వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తున్నారనే ఆ మాట సంకేతంగానే వెళ్తే దీంతో పాటు చాలా మంది మనకి ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఒక తరం మనం చూసాం, ఆ తరం ఎలా నడిచిందో మనం చూసాం. మైకిల్కే పరిమితం అయిపోయాం. అందరూ కూడా ఊర్లో బ్రహ్మాండంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే, మేము ఎక్కడ మీటింగులకి వెళ్ళినా సరే ఇగో మన శ్రీకాకుళం వాళ్ళు ఉన్నారు, బ్రహ్మాండంగా మాట్లాడతారు, కానీ అభివృద్ధికి అక్కడ చూసుకుంటే అక్కడ సరిగ్గా జరగట్లేదు. ఎందుకు పడాల మాటలు మనం అన్ని కూడా? మళ్ళీ ఎక్కడ చూసినా సరే కష్టపడుతున్నాడు అని అంటే కనబడేవాడు మళ్ళీ శ్రీకాకుళం వాడు. ఆఖరికి అండమాన్ లో ఫ్లైట్ దిగితే అక్కడ సెల్యూట్ కొట్టాడు, మన శ్రీకాకుళం నుంచే ఉన్నాడు. అక్కడ కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే మన శ్రీకాకుళం జిల్లా వాసులే అన్ని దగ్గరలో ఉన్నారు. వాళ్ళకు కూడా మనం న్యాయం చేయాలనంటే ఇక్కడ అవకాశాలు ఇవ్వాలి. వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, పిల్లల నుంచి దూరంగా ఉంటున్నారు. కువైత్ లో, సౌదీలో, ఆ దేశాల్లో రూల్స్ రెగ్యులేషన్స్ కూడా ఎలా ఉన్నాయనంటే ఒక చిన్న తప్పు చేస్తే జైలుకి వెళ్తే మరి కని వినబడ్డా ఇంకా అతను. అలాంటి ప్రదేశాలకు కూడా వెళ్ళి కష్టపడుతున్నారు అంటే పిల్లల్ని వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి ఎంత కష్టంతోని, ఎంత ఆకలి కండ మంటలు లేకపోతే వాళ్ళందరికీ వెళ్తారు. మరి వద్దన్న వాళ్ళకి ఆకలి మంటలు వినిపిస్తున్నాయి వాళ్ళకి? మనం ఆలోచించాల్సింది కేవలం భూమిని ఎలా చేయాలని, కానీ ఎన్ని కష్టాల నుంచి మనం ఈ రోజు ఉన్నాము అనేది ఒకసారి మీరు గమనించండి. ఆ కష్టాలకి ఒక సమాధానం ఈ రోజు ఉన్న ఎయిర్పోర్టు. ఆ ఎయిర్పోర్ట్ అన్ని విధాలుగా అన్ని కలిసి వచ్చి ఈ యొక్క అవకాశం ఇంతవరకు వచ్చింది. ఇది చేజార్చుకోకుండా ఒకరికి ఒకరు మనం నచ్చజెప్పి కన్విన్స్ చేసుకొని అందరం కూడా కలిసి కట్టుగా ఆ కళ ఉద్దాన ప్రాంతం నుంచి కొబ్బరి చెట్లు ఎలా పెరిగాయో ఒక ఫ్లైట్ కూడా అలాగే ఎగిరేటటువంటి కళ మా చిన్నారావు చూస్తున్నాడు. అప్పుడెప్పుడో శివాజీ గారు అనేవారు, చిన్నారావుకి అవకాశం ఉంటే ఎయిర్పోర్ట్ కూడా అడుగుతాడు, మంచినీళ్ళు అడిగించమంటాడు. ఇప్పుడే అప్పుడెప్పుడు రెండు వేల పద్నాలుగులో అన్నాడు ఎయిర్పోర్ట్ కావాలా అని శివాజీ గారు ఆ రోజు అడిగితే ఆ ఇచ్చేయండి, అది కూడా మాకేం పర్వాలేదు. అప్పుడు కూడా నవ్వుకున్నాం ఎలాగే మన ప్రాంతానికి ఎయిర్పోర్ట్ ఏంటి ఇరికే ఇలా ఇచ్చేస్తున్నారు. కానీ ఈ రోజు భగవంతుడు ఆ రోజు తదాస్తు అన్న విధంగా మళ్ళీ ఈ రోజు నాకు మినిస్టర్ గా కూర్చోబెట్టి మళ్ళీ మన ప్రాంతానికే అవకాశం వచ్చే విధంగా చేశారు. వాస్తవానికి అది టెక్కలు అటైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇటు వెళ్తే కొద్ది సోంపేట అటైనా పెట్టొచ్చు. కానీ అన్ని విధాలుగా ఆ భగవంతుడు, ఎందుకంటే వాతావరణం అన్ని కూడా కలిసి వచ్చింది కూడా ఇక్కడే. అంటే ఒక మంచి సంకేతం మనకి ఇదంతా కూడా అభివృద్ధికి ఇది ఒక కేంద్రంగా మారబోతుందని ఆ భగవంతుడు కూడా ఒక సంకేతం ఇచ్చే విధంగా ఇది సెలెక్ట్ చేశాడు. ఎందుకనంటే మనం ఊరికే అనుకుంటే అయిపోయేది కాదు, ఫ్లైట్లు అన్ని దగ్గరలో దిగలేవు, ఎక్కడ పడితే అక్కడ ఎయిర్పోర్ట్లు కట్టలేవు, అన్ని అనుకూలించాలి. అటువంటి అనుకూలమైనటువంటి ప్రాంతం ఇది. ఆ ప్రాంతంలో మనకు ఒక అవకాశం వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది సక్సెస్ఫుల్ గా ముందుకు నడిపించాలని ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మీ ఎయిర్పోర్ట్ ఇది మీరు మీరందరూ కూడా ఓనర్స్ గా భావించి దీన్ని ముందుకు నడిపించాలని తెలియజేసుకుంటూ అన్యాయం అనే మాట రాకుండా మేము చూసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఎంతో మంచి మనసుతో వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా పద్ధతిగా, క్లారిటీగా మీకున్న సమస్యలన్నీ మాకు చెప్పడం జరిగింది. మరే రకంగా అందరికీ కూడా అవకాశం ఇచ్చాం. రేపు గ్రామాల్లో కూడా ఇలాగే సభలు జరుగుతాయి. అక్కడ కూడా ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ధైర్యంగా మాట్లాడచ్చు. కానీ మంచిగా ప్రాజెక్టుని ఎలా ముందు నడిపించాలో సజెషన్స్ కానీ, వాళ్ళకున్న అనుమానాలు కానీ చేస్తే మనం కూడా దానికి సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది. వద్దు అన్న వాళ్ళకి మాత్రం కేవలం ఎలాగ చేయాలో మనం అందరం మాట్లాడదాం, కానీ కన్విన్స్ చేయండి అందరికీ కూడా. అందరికీ కూడా నచ్చజెప్పి ఎవరైనా సరే అందరినీ కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, వచ్చిన వారందరికీ కూడా మరొకసారి నా తాలూకా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.